హాయ్ గాయ్స్, ఇక్కడ మా గల్లీ గణేష్ నిమజ్జనం ఉంటుంది. అలాగే లడ్డు వేలంపాటలో ఎంత వేశారనేది ఉంటుంది. అలాగే కామారెడ్డిలో చెప్పాల, కామారెడ్డిలో ఎవ్రీ ఇయర్ ఎంత గ్రాండ్గా ఘనంగా అసలు వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది అని అంటే అస్సలు చెప్పలేమండి. నిజం, అంత బాగా జరుగుతుందన్నమాట.
మేము వచ్చేసి చిన్న ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళనైతే వినాయకుడు చూడడానికి తీసుకెళ్ళమనంటే అస్సలు తీసుకొచ్చే వాళ్ళు కాదండి అప్పుడైతే. ఇంకా ఇప్పుడు చూస్తుంటే అయితే ఇట్లా ఫ్యామిలీతో వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ పిల్లలకు కూడా చాలా ఖుషి అవుతారు.
ఫ్యామిలీతో వచ్చి పిల్లలకు చూపిస్తుంటే వాళ్ళు ఎంత ఖుషి అవుతారండి, నిజం చెప్పండి. అట్లా చూపించడం చాలా చాలా మంచిదన్నమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు అనంటే అలా బయట తీసుకురావడం, సరదాగా షాపింగ్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా ఆడవాళ్ళకు కూడా ఇంట్లోనే ఉంటాం కాబట్టి, ఎక్కడ వెళ్ళం కాబట్టి ఇంకా ఇలా వస్తుంటే చాలా హ్యా మంచిగా అనిపిస్తుంది. ఇంకా వచ్చిన వాళ్ళ ఊరుకుంటామా?
ఇంకా గిట్లా బయటికి తీసుకొచ్చాక ఇంకా ఆడవాళ్ళ ఊరుకుంటామా చెప్పండి. ఇక్కడైతే కామారెడ్డిలో చాలా చాలా బాగుంటది అనమాట. అయితే షాపింగ్ కూడా పడతాయండి. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ అని, కమ్మలు, జ్యువెలరీ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అలాగే డ్రెస్సెస్, హ్యాండ్ బ్యాగ్లు అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చి చాలా షాపింగ్ అయితే చేశారు. అసలు మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే దసరా కోసం అని చెప్పి బతుకమ్మ స్పెషల్గా అయితే బ్యాంగిల్స్ అయితే ఇక్కడ తీసుకుంటారండి. ఇప్పుడు తీసుకొని అప్పటికి వేసుకుంటారన్నమాట. చాలా చాలా అంటే రీజనబుల్ ప్రైస్లో వస్తాయి కాబట్టి ఇప్పుడు తీసుకుంటారు. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే, అసలు ఆ చమ్కి చమ్కితోని మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా షాపింగ్లలో వెళ్ళాలి అని అంటే ఇంకా ఈవినింగ్ వెళ్ళండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు అక్కడ చూస్తూ ఉండిపోతాం, ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదు. అయితే ఇక్కడ వచ్చేసి మా గల్లీలో గణేష్లో పూజ అయిపోయింది. ఇక్కడ అందరం కలిసి బయటకైతే వచ్చాము.
అయితే గిడ గిట్లా మా గల్లీ గణేషునికి పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్దామని చెప్పేసి నిమజ్జనం చూద్దామని వస్తుంటే మాకెదురుగా వినాయకుడు వచ్చాడనమాట. చూడండి ఒకసారి వాళ్ళ సంబరం. అయితే మేము వచ్చేసి ఈవినింగ్ ఇలా బయటికి వచ్చామని చెప్పాం కదండి. ఇక్కడైతే నిమజ్జనం కోసం కొన్ని వినాయకులు వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇలా మాకు రోడ్ పైనే ఇటు సైడ్ మా గల్లీకి దగ్గరలో ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తున్నారు. ఇంక ఇక్కడ మేము ఏమేమి తంటాలు పడ్డాము, ఎలా రీచ్ అయ్యాము, అసలు ఓల్డ్ బస్ స్టాండ్ వెళ్ళడానికి ఎంత కష్టమైందోనండి. నిజమండి, అసలు వెహికల్ తీసుకొని వెళ్ళాము, కాకపోతే కానీ అన్నీ బయట పార్కింగ్ చేసి వచ్చేసామన్నమాట. పార్కింగ్లో పెట్టేసి అస్సలు టూ వీలర్ కూడా ఎలో లేదన్నమాట. ఓన్లీ సెక్యూరిటీ పోలీస్ వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు. అక్కడెక్కడ నుంచి వేరే వేరే సందులకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మాత్రం ఇట్లా వెళ్తున్నారు. కానీ అస్సలు ఇక్కడైతే వెళ్ళొచ్చు, కానీ లోపల మాత్రం అస్సలు వెళ్ళలేకుండా ఉందండి. ఇక్కడ ఇంకా బ్యాండుతో అయితే చాలా మంచిగా ఓల్డ్ బస్ స్టాండ్లో
దాండియా అలాగే మొత్తం నాసిక్ స్టైల్లో బ్యాండ్ డోల్స్ అవి తెప్పిస్తారండి. వాటితో వినాయకులతో అక్కడ డ్యాన్సు, లడ్డు వేలంపాట అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క వినాయకుడిని చూస్తే ఒక్కొక్క రూపంలో అలా దర్శనమిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇక్కడ ఎన్ని వినాయకులు అంటే మేము పోతూ ఉంటే అట్లా దారి పుంట మొత్తం వినాయకులేనండి. అసలు కామారెడ్డిలో చాలా అంటే చాలా మంచిగా సెలబ్రేషన్ చేస్తారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇంకా అసలు ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళలేని సిచ్యువేషన్ అన్నమాట. అసలు టూ వీలర్ కూడా అలో లేదు, ఇక్కడ వరకు మాత్రమే, అది కూడా బొంబాయి క్లాత్ హౌస్ వరకు మాత్రమే టూ వీలర్స్. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి కంపల్సరీ. ఎందుకనంటే అసలు కాలు పెట్టడానికి కూడా సందు లేదన్నమాట. ఫుల్ వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు, అలాగే వినాయకులు వస్తున్నాయి లైన్గా. అసలు మొత్తం ఇక్కడ నుంచి న్యూ బస్ స్టాండ్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు చాలా లైన్ అయితే ఉందన్నమాట వినాయకులది. అంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు ఫుల్గా. చాలా దాండియా ఆటపాటలతో వినాయకులనైతే ఇంకా నిమజ్జనం కోసం తీసుకెళ్తారన్నమాట. ఇక్కడ పోలీస్ వాళ్ళైతే పెద్దవాళ్ళు ఉంటే చిన్నపిల్లలు ఉంటే ఒక టూ వీలర్ మీద పంపిస్తున్నారు లోపలికైతే, అస్సలు నడవనికి వీలు కాదు. ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఇట్లా ఉంటే పిల్లలకి చాలా ఇష్టం. వినాయకుడు ఎంత మంచిగా ఉంది చూడండి. అసలు ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క రూపంలో దర్శనం ఇస్తుంటే చూడడానికి రెండు కన్నులు సరిపోలేవండి నిజం అలా. అయితే నాకు వచ్చేసి వీడియో తీయడానికి అస్సలే సెట్ అవ్వలేదు. ఎందుకు అనంటే అక్కడ మంది నూకుతున్నారు, దొబ్బుతున్నారు, అస్సలు తీయడానికి వీలు కాలేదండి. ఇంకా చాలా క్రౌడ్ క్రౌడ్గా ఉందన్నమాట. ఇంకా ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఇంకా కొంచెం అలా ముందుకు వెళ్ళాం మేమైతే. ముందుకు వెళ్ళేసరికి అక్కడైతే అన్నీ అయిపోయాయండి, ఇంకా తీసుకెళ్తున్నారు. చూసారా ఇక్కడ బ్యాంగిల్ సెట్ ఒక షాప్ అయితే తీసానండి నేను, ఇంకా మొత్తం అన్నీ తీయలేకపోయా. ఇక్కడ వినాయకులను అయితే ఇంకా కదిలిస్తున్నారు, అంటే తీసుకొస్తున్నారు అనమాట. ఇక్కడ నేను అలా షార్ట్ షార్ట్గా కొన్ని మాత్రమే వీడియో తీయగలిగానండి, అస్సలు తీయలేకపోయా. ఎందుకు అనంటే అక్కడ తీయడానికి కూడా వీలు కావట్లేదు, ఎందుకు జనాలకి ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి తీయలేను అన్నమాట. ఇలా ముందుకు వస్తుంటే వినాయకులు మేము అలా చూస్తూ ఉండిపోయాము. ఇక్కడ బ్యాండ్ కొట్టే వాళ్ళు కూడా అండి నిజం వాళ్ళు గ్రేట్ అండి బాబోయ్. వాళ్ళు అసలు కొట్టి అది అలసిపోయి ఒక దగ్గర కూర్చున్నారైతే అసలు వాళ్ళు తింటూరు పాపం. అక్కడ చూస్తే జాలేసింది నాకైతే వాళ్ళని చూస్తే. అసలు పెద్దవాళ్ళు కూడా వచ్చారండి అక్కడ బ్యాండ్ కొట్టడానికి. వాళ్ళైతే అక్కడ ఒక దగ్గర నీరసంగా కూర్చున్నారన్నమాట. అంటే ఇప్పుడు డాన్స్ చేస్తుంటే వీళ్ళ సరదా కోసం వాళ్ళని ఇది కొట్టు, అది ఈ సాంగ్ ఆ సాంగ్ ప్లే అనుకుంటూ సతాయిస్తాం కదా, నిజమా కదా చెప్పండి. అలా సతాయిస్తాం కాబట్టి వాళ్ళ పాపం అసలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు అసలు ఎంత నీరసం అయిపోతారో. సరే ఓకే నేను ఇట్లా అన్నదానికి అది, కానీ నాకైతే అలా అనిపించింది. వాళ్ళు అక్కడ కూర్చుంటే నాకు జాలేసింది అనమాట.
అయితే ఒక అతను తినడానికి కూడా తినలేకపోతున్నాడు, చేతిలో ఇట్లా ఇట్లా అనుకుంటూ తింటున్నాడు. అందుకని చెప్తున్నాను అన్నమాట నేను, నాకు అలా చెప్పాలనిపించింది. అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా లైన్గా ఫుల్గా వినాయకులు అయితే ఇలా ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా ఇక్కడ మాత్రమే నేను కనిపించేలాగా వీడియోలో ముందుకు వచ్చాను అనమాట. ఎందుకనంటే అస్సలు అక్కడ తీయనికి కాదు, నేను అసలు అక్కడ రావడానికి కూడా వీలు లేకుండే, అందుకని చెప్పి తీసేసాను వీడియోస్ అయితే నేను. ఇంక ఇక్కడ లాస్ట్లో మా కామారెడ్డి లాస్ట్ మా రూమ్కి వచ్చే దగ్గర అన్నమాట ఇది వీడియో. మీకు నచ్చితే like and share, subscribe, comment చేయడం మర్చిపోకండి. Thank you friends.